హాయ్ అందరికీ, నేను మీ అండమాన్ అమ్మాయిని. ఈరోజు అయితే మా ఇంట్లోని Carrot Halwa prepare చేయబోతున్నామండి. Carrot హల్వాకి అయితే పెద్దగా ఇంగ్రీడియంట్స్ అయితే అంత ఎక్కువ అక్కర్లేదు, క్యారెట్స్ ఉంటే చాలు. సో క్యారెట్ని అయితే మంచిగా నేను ముక్కలు కట్ చేసుకొని మిక్సీలోనైతే తురుములాగా నేను మిక్సీ పట్టానండి. మరీ అంత పేస్ట్లా కూడా పట్టలేదు, తురుమునట్లు పట్టాను నేను మిక్సీలోని. అండ్ తర్వాత తురుమునంతా ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోండి. అండ్ తర్వాత ఒక కడాయిలోనైతే నెయ్యి వేసుకోండి ఫుల్గాన. నెయ్యి అయితే వేసుకున్న తర్వాత అయితే నెయ్యిలోని ఆ క్యారెట్ తురుముని మనం ఫ్రై చేయాలి. క్యారెట్ పచ్చివాసన అంతా పోవాలండి. పోయినంత వరకు క్యారెట్ని అలా ఫ్రై చేస్తూనే ఉండాలి. మూత పెట్టి అయితే బాగా మగ్గనివ్వాలి, ఉడకనివ్వాలి. సో చూడండి, బాగా మగ్గింది, ఉడికింది. క్యారెట్ కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది. తర్వాత అయితే అందులో నేనైతే ఇలాచీ వేసాను. ఇలాచీని అయితే మీరు మంచిగా పౌడర్ చేసి వేసుకో వేసుకోండి. అండ్ తర్వాత నేనైతే బెల్లంతో చేస్తున్నానండి క్యారెట్ హల్వాని. బెల్లము చూడండి, బెల్లం నేను కరిగించి పెట్టుకున్నాను. ఆ బెల్లాన్ని నేను యూస్ చేస్తున్నాను ఇప్పుడు. సో బెల్లం అయితే బాగా కరిగిపోవాలి. స్వీట్ సరిపడినంత మీరు వేసుకోండి. మీకు ఎంత స్వీట్ అయితే మీకు కావాలో మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. సో బెల్లం అంతా కరిగిపోయింది. కరిగిన తర్వాత అయితే నేనైతే అందులో పాలు వేసాను. పాలు వేసిన తర్వాత పాల్లో కూడా కొంచెం బాగా ఉడకాలి క్యారెట్. నోటికి మాత్రం మెత్త మెత్తగా హల్వాలాగా మంచిగా తగలాలి. సో తర్వాత నేనైతే ఇంకా కొంచెం ఆల్మండ్ అండ్ క్యాష్యూస్ కూడా పౌడర్ చేసి అయితే వేసుకున్నాను. మీకు Carrot Halwa ఇష్టమా అయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ అండమాన్ అమ్మాయి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. Bye bye. And మన Carrot Halwa అయితే చాలా బాగుంది.